బర్లీ మంటలు అంటూ గురువారం ఆంధ్రజ్యోతి బాపట్ల ఎడిషన్లో ఒక మంచి వార్త వచ్చింది. వార్తలోకి వెళ్దాం. బర్లీ పొగాకు దిగుబడులు మొదలై 2 నెలలు కావస్తా ఉంది. అప్పటి నుంచి పంటకు సరైన ధర లేక రైతులు తమ గోడు ప్రభుత్వానికి వెళ్ళబోసుకుంటూనే ఉన్నారు. కనీస స్థాయిలో కూడా ధర పలకడం లేదని వ్యాపారులు రకరకాల కొర్రీలతో తీసికట్టుగా అడుగుతున్నారని ప్రభుత్వం తమ సమస్యలపై దృష్టి పెట్టాలని పాలకులను అభ్యర్థిస్తూనే ఉన్నారు. రైతుల గోడును ఆలకించిన ప్రభుత్వం తాడేపల్లి వేదికగా బర్లీ పొగాకు కొనుగోళ్లపై అటు అధికారులతోనూ ఇటు కంపెనీలతోనూ సమీక్ష నిర్వహించింది. కొనుగోళ్లను రోజువారీగా పర్యవేక్షించడానికి నలుగురు అధికారులతో ఈ నెల 1 నుంచి గుంటూరులోని పొగాకు బోర్డు కార్యాలయంలో కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేసింది. దీని కొనసాగింపుగా వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి రాజశేఖర్ కూడా క్షేత్రస్థాయిలో పొగాకు రైతుల వెతలను పరిశీలించడానికి పర్చూరు బాట పట్టారు. ఇదంతా కూడా పొగాకు రైతుల సమస్యల పరిష్కారం కోసం 2 వారాల వ్యవధిలో ప్రభుత్వం వైపు నుంచి వచ్చిన కదలిక. బాపట్ల, మే 14, ఆంధ్రజ్యోతి. బర్లీ పొగాకు కొనుగోళ్లపై ప్రభుత్వం అత్యంత ప్రాధాన్య అంశంగా తీసుకొని రివ్యూలు జరిపిన పొగాకు కంపెనీలను కొనుగోళ్ల కోసం దాదాపుగా హెచ్చరించిన రైతులకు దక్కిన ప్రయోజనం గుండు సున్నా. 2 వారాల క్రితం వరకు ధర దిగదుడుపుగా అడిగే వ్యాపారులైనా వచ్చేవారని, ఇప్పుడు కనీసం పొగాకును అడిగే నాథుడే కరువయ్యాడని రైతాంగం కన్నీరు మున్నీరవుతా ఉంది. ప్రభుత్వం సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నిస్తున్న దశలోనే ఓ కౌలు రైతు ఆత్మహత్య చేసుకుని తీవ్రతను తెలియజేశారు. ఈ సంఘటన జరిగి వారం రోజులు గడవక ముందే ఇంకొల్లు మండలానికి చెందిన మరో రైతు బలవన్మరణానికి ప్రయత్నించగా సకాలంలో స్పందించడంతో ప్రాణాపాయం తప్పింది. ఇదే పరిస్థితి కొనసాగితే తమకు ఆత్మహత్యలు తప్ప మరో మార్గం కనపడటం లేదని ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ధర విషయంలో స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తే తప్ప పొగాకు కంపెనీలు మొద్దు నిద్ర వీడవని చెప్పి రైతాంగం వాపోతా ఉంది. సమీక్షలకే పరిమితమైన ప్రభుత్వం సమస్య తీవ్రతను గుర్తించిన పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు విషయాన్ని వ్యవసాయ శాఖ దృష్టికి నెల రోజుల క్రితం తీసుకెళ్లారు. అధికారులు, కంపెనీలు, రైతు సంఘాల నాయకులను ఒకే వేదిక మీదకు తీసుకొచ్చి రైతులకు ఏ విధంగా చేస్తే మేలు జరుగుతుందనే అంశంపై కసరత్తు చేశారు. దీని ఫలితమే గుంటూరులో కాల్ సెంటర్ ఏర్పాటు చేయడం. వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి క్షేత్రస్థాయిలో పర్యటనకు రావటం కానీ జరిగింది. అయితే ప్రభుత్వం వైపు నుంచి కంపెనీల కొనుగోళ్లపై ఆదేశాలు ఇవ్వడంతోనే సరిపెట్టారు తప్పితే వాటి అమలుపై పర్యవేక్షణే కరువైంది. గుంటూరులో ఏర్పాటు చేసిన కాల్ సెంటర్ అలంకారప్రాయంగా తప్ప దానివల్ల రైతులకు జరిగిన లబ్ధి ఏమిటంటే అధికారుల వద్ద సమాధానమే లేకపోవడం గమనార్హం. బర్లీ పొగాకు సాగు చేసిన రైతులు అందరి పరిస్థితి దాదాపుగా ఉరికొయ్యకు వేలాడుతున్నట్టే ఉంది. ప్రభుత్వమే స్వయంగా రంగంలోకి దిగి మిగతా 8వ పేజీలో దిగి మార్క్ఫెడ్ ద్వారా కొనుగోళ్లు జరపడమే ఈ సమస్యకు పరిష్కారం అని రైతులు చెబుతూ ఉన్నారు. లేదంటే మరింత మంది రైతులు బలికాక తప్పదని చెప్పి అంటూ ఉన్నారు. అప్పులు తీర్చలేని పరిస్థితి అంటున్నారు తులసి శంకర్ పర్చూరు. 12 ఎకరాలు కౌలుకు తీసుకుని బర్లీ పొగాకు సాగు చేశా. ఎకరానికి 1.5 లక్షలు పెట్టుబడి. ఇప్పుడు చూస్తే కనీసం కొనేవాడే కనపడటం లేదు. ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. సాగు కోసం చేసిన అప్పులకు వడ్డీలు పెరిగిపోతున్నాయి. అప్పులు తీర్చే మార్గమే కనపడటం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కంటి మీద కునుకు కూడా ఉండటం లేదంటున్నారు పి శ్రీనివాసరావు, ఉప్పుటూరు గ్రామ రైతు. ఓ పక్క పొగాకును అడిగేవారే కనపడడం లేదు. మరోవైపు పొంచి ఉన్న వర్షాలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలేవీ ఫలించటం లేదు. కంపెనీలు కన్నెత్తి చూడడం లేదు. చేతికి అంది వచ్చిన పంట అమ్ముకోవడానికి నానా అగచాట్లు పడాల్సి వస్తోంది అంటున్నారు పి శ్రీనివాసరావు, ఉప్పుటూరు గ్రామ రైతు.